ఆ ఇంటికి ఇల్లు ఎంత దూరం, ఇంటికి ఆ ఇల్లు అంతే దూరం. పైగా నేను చెప్పేది ఏంటి, ప్రజలకు జరుగుతున్న అన్యాయాల్ని ఇలాగ అన్యాయం చేస్తే ఓ ముఖ్యమంత్రి, మన పార్టీ నాశనం అయిపోతుంది ఓ ముఖ్యమంత్రి అని నేను కాకి అరిచినట్టు అరిచా. అరుస్తున్న కాకి మాటలు వినకుండా కాల్ చేయాలని చూశావు, నీ తోట దెబ్బకు తప్పించుకున్నా. మరి ఈ ఏడుపేంటారు నాయన, ఈ ఏడుపేంటి? నువ్వేమో నన్ను అనర్హం చేయాలా, నేనేమో కనీసం ఇలాగా పేపర్ అమ్ముకుంటున్నానండి, ఇలాగా సిమెంట్ అమ్మేసుకుంటున్నాడండి అని నేను చెప్పకూడదా? మీరు చెప్పాల్సింది ఏంటి అక్కడ? అభియోగం, నేను పేపర్ అమ్ముకున్నానన్న అభియోగం తప్పవచ్చు, నేను సిమెంట్ అమ్ముకున్నానన్న అభియోగం తప్పవచ్చు, నేను లిక్కర్ అమ్ముకుంటున్నానన్న అభియోగం తప్పవచ్చు అనాలి తప్ప ఇది ఇది ఎనీహౌ. సో ఈ కేసు గురించి ప్రజలకు కూడా అర్థం కావాలి కనుక చెప్పా. అలాగే ముందు ఈ కేసులు అవగొట్టేసి సబ్జెక్టులోకి వెళ్దాం. మరి నిన్న మార్గదర్శి విషయంలో మొన్న చెంపదెబ్బలు తింటే హడావుడిగా మళ్ళీ నిన్న అప్పటికప్పుడు సింగిల్ జడ్జి గారి దగ్గరికి వెళ్ళారు. కంచిరెడ్డి సురేష్ రెడ్డి గారు న్యాయస్థానానికి మ్యాటర్ వెళ్ళింది. వెళ్ళి అప్పీల్ అర్జెంటుగా మీరు టేకప్ చేయాలన్నారు. వారేమి ఇమీడియట్గా టేకప్ చేయలే. ముందు వారి అబ్జెక్షన్ ఫైల్ చేసిన తర్వాత అసలు ఈ కేసుకి విచారణ అర్హత ఉందా లేదా చూస్తానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. నా ఉద్దేశంలో కనీసం ఒక్క కంప్లైంట్ కూడా నాకు డబ్బులు రాలేదు అన్నది లేదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి విచారణ అర్హత లేదని విధంగానే ఉండొచ్చు. ఒకవేళ విచారించినా అక్కడ ఏమీ విషయం లేదు. నేను మొన్నే చెప్పా, వీళ్ళు ఖర్చే ఉంది, ఎవరో లాయర్ని తీసుకొస్తారు, అందులో ఆ లాయర్కి ఇచ్చిన ఫీజుల్లో మళ్ళీ కమిషన్లు ఈ అపాయింట్ చేసిన వాళ్ళకి, ఇలా రాష్ట్రాన్ని కాల్చు తినేయటానికి, కొట్టు తినేయటానికి ఇలా రకరకాలుగా కేసులు వేస్తానే ఉంటారు, అది కొట్టేస్తానే ఉంటారు. అది మళ్ళీ అలా జరుగుతుంది. ఇది కాక మరి నా మిత్రులు undavalli arun kumar గారు చంద్రబాబు నాయుడు గారి కేసు ఈ సిఐడిఓలో పనికిరానోళ్ళు సిబిఐకి ఇస్తే బాగుంటుందని చెప్పి వేశారు. అసలు ఆ కేసు సిఐడి అయినా విచారించడానికి ఉందా? అసలు విచారించమని చెప్పి అధికారం ఒక గవర్నర్కే ఉంటే ఆ గవర్నర్ అలౌ చేయకపోతే మరి సిబిఐ కైనా ఇంకెవరికైనా ఇవ్వటానికి అసలు పాసిబిలిటీ ఎలా ఉంటుంది అన్న అవగాహన కూడా లేకుండా అదొక అవగాహన రాహిత్య పిటిషన్.
సో అది మళ్ళీ నోటీసులు అందరికీ అందలేదని చెప్పి అది వాయిదా పడింది. ఏదేమైనప్పటికీ ఒకసారి జనవరి రెండు తర్వాత పద్దెనిమిది లోపు ఆ తీర్పు వచ్చిన తర్వాత ఈ పిటిషన్ ఇన్ఫ్లక్చువస్ అవుతుంది. సిఐడి వాళ్ళు వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో తేలింది శూన్యం కనుక వీళ్ళు తప్పించుకుంటానికి వీళ్ళే బాబు బాబు మీ క్రెడిబిలిటీ ఉంది అరుణ్ కుమార్ గారు అని చెప్పి బతిమాలు వేయించుకున్నట్టుగా హే పర్లేదండి సిబిఐకి ఇచ్చేయండి మేము రెడీ అని అన్నారంటే నేను చెప్పొచ్చుగా, వివేకానంద రెడ్డి కేసులో మా సిఐడి బ్రహ్మాండం మేమే ఇన్వెస్టిగేట్ చేస్తామని అన్నారుగా, అలాగే అనొచ్చుగా. అనలేదే అంటే మ్యాటర్ లేదు అని మీకు మీరు ఒప్పుకున్నారు. అయినా ఆ కేసు కూడా ఇన్ఫ్లక్చువస్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి న్యాయ నిపుణుల అంచనాని మన మిత్రులతో పంచుకుంటున్నా.